మా గ్రామం నందు సర్వే నెంబర్ ముప్పై నాలుగు బి ఇరవై రెండు, సర్వే నెంబర్ ఇరవై రెండులో శ్మశానానికి పోవేటువంటి డొంక. ఈ డొంక కోసం ఇప్పటికీ ఆర్డీఓ చుట్టూ మొత్తం తిరుగుతూ ఉన్నారు ప్రవీణ్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు. ఈ డైక్లాట్ చేంజ్ చేయమని ఇప్పటికి చేయలే. ఇప్పటికి ఇది లేఅవుట్ చేసి ఫ్లాట్లో అమ్మి ఉన్నారా లేదా? ఇప్పటికీ ఈ ల్యాండ్ వాళ్ళ ఇంటికాడ నుంచి శ్మశానానికి పోయే దారి అండి ఇది. ఈ దారి ఈ దారి వచ్చేసి పెద్ద దాంట్లో ఉంది, మార్క్ చేసిన thirty four B twenty two. So ఈ దారి వచ్చేసి ఈ ఎనభై ఆరు సెంట్లు ఇప్పుడు వాళ్ళు ఆక్రమించుకొని ఇప్పటికీ డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది. ఇప్పటికే డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది. దీన్ని ఇప్పుడు లేఅవుట్ వేసి బ్యాంక్ వెనక దీన్ని లేఅవుట్ వేసుకొని అమ్ముకున్నది ఎవరు? ఈ రోజు కూడా అది రిజిస్ట్రేషన్ జరగకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నది ఎవరు? ఇప్పటికీ మీరు ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్నిసార్లు ఆర్డీఓని ఎంఆర్ఓని కలిసి ఈ క్లాసిఫికేషన్ మార్చమంటే ఈ క్లాసిఫికేషన్ మార్చడానికి వీలు పడదు, డైక్లాట్లో ఏది ఉందో అదే కానీ ఇది పొందుపరచాలని చెప్పి కూడా ఈ రోజు కూడా దీని మీద తిరుగుతూ ఉన్నారు. మరి మేము ఏం చేయలేదు, మాకు ఆక్రమణలే తెలీదు, మేము చేద్దాం నిజాయితీ మళ్ళీ కుటుంబం అని చెప్తున్నారు కదా. మరి దీని ఒక్కసారి మీద దీని ఒక్కటే నేను చాలా ఉన్నాయి. ఇంకా ఈరోజు కేవలం మీరైతే ఏదైతే శ్మశానం డొంకన ఆక్రమించుకున్నారో దాని మీద మాత్రమే ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఆ ప్రెస్ మీట్కి సంబంధించిన కాగితాలు ఆల్రెడీ తహసీల్దార్ గారికి, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మొత్తం ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ పోస్ట్ తక్కువ నుంచి వెళ్ళిపోయింది. నిన్నటి కూడా చేరిపోయినాయి వాళ్ళకి. కాకపోతే మా దగ్గర చాలా మెటీరియల్ ఉంది కాబట్టి ఇప్పుడేదో మేమేదో చెప్పుకున్నట్టు ఏదో శాసనసభ్యుల గారి గురించి మేమేం మాట్లాడినట్టు తప్పులు వచ్చి రకరకాలుగా మాట్లాడుతున్నారు జనాలు. అవి కాదు. ఎందుకు ఆయన ఏదో రెడ్ బుక్ చూపిస్తాడంట, మేడం గారు వచ్చిన తర్వాతే నేనే స్వయంగా లెటర్ రాస్తా. రాజుపాలెంలో జరుగుతున్నటువంటి కలెక్షన్ గురించి అయితేనేమి, ఏ ఆటైనా రాజుపాలెంలో అందుబాటులో ఉంటుంది, ఏ కా మత్తు పదార్థాలు ఏమైనా రాజుపాలెంలో ఉంటాయి, బంగా మొదలుకొని ప్రతి ఒక్కటి రాజుపాలెం అందుబాటులో ఉంటుంది. గతంలో ఉన్నటువంటి రాజుపాలెంకి ఇప్పుడు రాజుపాలెం తేడా. రాజుపాలెం బస్టాండ్లో పోయి ప్రతి వర్తకులను కానీ, వ్యాపారస్తులను కానీ, బ్రోకర్ ఆఫీసులను కానీ ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా ఏమి జరుగుతుంది ఈరోజు రాజుపాలెం మొత్తం క్షుణ్ణంగా చెప్తారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇవన్నీ ఆలోచించుకొని మరి రాబో రోజుల్లో నేను కూడా రేపు ఇరవై ఎనిమిదో తేదీ సిద్ధం అవుతుందా, దాని మీద ప్రతి ఒక్కరు డిపెండ్ కానీ. అంతేగాని చలపతిరావు బ్యాంకు కట్టాడు, చలపతిరావు ప్రహరీ కట్టాడు, చలపతిరావు ఆస్తులు ప్రహరీ కట్టుకోకుండా ఏం చేస్తారు నాయన? మేమేం ఏం చెప్పడం లేదే, మేమేం వచ్చే ఒక ఆయన నేను చెప్పినట్టు మేము వచ్చేసి జమీందారుల వంశం అన్నాడు. నేను చెప్తున్నా ఇప్పుడు ఆ యొక్క దేవస్థానం ఆస్తుల గురించి చెప్పాలంటే నాకు పది రోజులు పది రోజులు ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు. కానీ నేను నా కుటుంబాన్ని గురించి నేను మాట్లాడటంలా. ఇప్పుడు దేవస్థానం సంబంధించినటువంటి ఇరువురు శ్రీనివాసులు కూడా ఆయనతో మాట్లాడటం, నేను ఇరువురు శ్రీధర్ రెడ్డి ఆయన గురించి మాట్లాడుతున్నా. మీ తండ్రి గారు మీరు దేవస్థానం ఆస్తులను ఏ విధంగా చేశారు, కోట్లపూడిలో ఉన్న ఆస్తులు ఏమైనాయి, నూట పది ఎకరాలు మీరే చెప్తున్నారు, ఏమైనా ఆస్తులు ఎవరి చేతులు ఎవరు అమ్మ అమ్మబడిపోయినారని నెక్స్ట్ స్టెప్లో వస్తుంది. దాని గురించి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లే. బట్ ఏం నేను చెప్పేది ఏంటంటే రాష్ట్ర రాజుపాలెం ప్రజలను ఇప్పటికే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఏ పని చెప్పినా ముందు ఫోన్పే చేయాలా, ఏ పని చేసినా అది కూడా ఫోన్పేలో ఏడాడకపోయినా కూడా అవి కూడా చెప్తాం. ఇటువంటి పరిస్థితుల్లో మీరు వచ్చేసి మేడం గారి చెడ్డ పేరు తీసుకొస్తూ మేమేదో వ్యతిరేకం చేస్తున్నామని, మేమేదో ఆక్రమించుకున్నామని కల్లబులి మాటలు చెప్పేదానికి శ్రీకారం చుట్టారు. వాస్తవాలు అయితే ఇరవై ఎనిమిది తేదీ మేడం గారు ముందే వచ్చిన తర్వాత పెడదామని చెప్పి చాలా నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నా పెట్టదలుచుకోవాలా. తప్పకుండా ఇరవై ఎనిమిది తేదీ మళ్ళీ ప్రెస్ మీట్ ఉంటుంది. ప్రెస్ మీట్లో కూడా మీకు అన్నీ కూడా సవివరంగా వివరిస్తాం. తద్వారా మేడం గారు కూడా తెలుసుకొని రాజుపాలెం పరిస్థితి ఏంది, రాజుపాలెం ఈ వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, దీనివల్ల రాజుపాలెం ఉన్నటువంటి యువత ఏ విధంగా దెబ్బతింటుంది, రాబో రోజులు రాజుపాలెంకు మనుగడ కోల్పోయే పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో దండకాలు మొదలుపెట్టి నాలుగు టీంలుగా తయారయ్యే రకరకాల దండకాలు మొదలుపెట్టి రాజుపాలెంకి పూర్వవైభవం తీసుకున్నట్టు చర్యలు తీసుకోవాలని గౌరవ శాసనసభ్యులు గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోరుతా ఉన్నారు.